గ్యాస్ బండ ధరని పెంచింది అంటే ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఒక పక్కన మాది సంక్షేమ ప్రభుత్వం, వికసిత భారత్ అని చెబుతూ, ఆత్మనిర్భర్ భారత్ అని చెబుతూ, ఏమిటి వికసిత భారత్లో నల్ల చట్టాలను చేయటమా వికసిత భారత్ లక్ష్యం అని చెప్పి నేను అడుగుతున్నా. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లుల దగ్గర నుంచి మణిపూర్ లాంటి రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు కూడా మైనార్టీలపైన దాడులు సాగుతుంటే ఏమైపోయింది మీ వికసిత భారత్ నరేంద్ర మోడీ అని చెప్పి నేను అడుగుతున్నా. ఆత్మనిర్భర్ భారత్ అని చెప్తున్నాడు. ఒక పక్కన ఈ రాష్ట్రంలో చక్కబదన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మేము సూటిగా అడుగుతున్నాం, ఇవాళ ఏమైపోయారు మీరంతా కూడా? ఇవాళ ఈ డబుల్ ఇంజన్ సర్కారు పేరుతో చలామణి అవుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రజల మీద భారాలు వేస్తుంటే ఏ భారాలు వేయను, పన్నుల రహిత భారరహిత పాలన అందిస్తామని చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం ఇవాళ ఒక్కసారిగా 50 రూపాయలు పెంచడం అంటే బహుశా నాకు తెలిసి ఇంతకాలంలో ఏనాడు కూడా ఒక్కసారిగా 50 రూపాయలు పెరగలేదు. కాబట్టి దుర్మార్గపూరితమైనటువంటి నిర్ణయం. దీన్ని ముఖ్యంగా భారతీయ సగటు మహిళ దీనిపైన తిరగబడాలి. భారతీయ సగటు మహిళ ఇంట్లో ఇల్లును చక్కదిద్దేటువంటి ఇంటి ఇల్లాలు మోడీ ప్రభుత్వం పట్ల రోడ్ల మీదకి రావాలి. ఆ వైపుగా మహిళలకు ధ్వజమెత్తాలి. వెంటనే తక్షణమే ఈ నిర్మలా సీతారామన్ యొక్క అప్రగతిత ప్రజల మీద బలవంతాన్ని రుద్దినటువంటి ఈ గ్యాస్ బండ ధర 50 రూపాయలు తక్షణమే తగ్గించాలని చెప్పి ఆ వైపుగా ఈ రోజున తక్షణమే స్పందించినటువంటి విజయవాడ నగర సమితికి ధన్యవాదాలు తెలియజేస్తూ వెంటనే ఈ గ్యాస్ ధరను తగ్గించాలని, భవిష్యత్తులో జరగబోయేటువంటి పోరాటాలలో ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేయాలని చెప్పేసి కోరుతున్నాను.